తెలుసుకుందాం. అసలు ఉపవాసము అనేది ఎందుకు ఉండాలి? ఉపవాసం అనేది ఎందుకు ఉండాలి? ఒకటి, శరీరం మన కంట్రోల్లో లేనప్పుడు శరీరాన్ని నలగొట్టుకోవడానికి ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత దేవుడు మన మీద కోపపడినప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపపడటానికి ఉపవాసం ఉండాలి. మరి మీరు అనుకోవచ్చు, మరి యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు కదా, ఆయన ఏ పాపం చేశాడు అని. యేసు ప్రభు వారు పాపం చేయలేదు. యేసు ప్రభు వారు
హలో.
దేవుని కోపానికి గురి కాలేదు.
ప్రార్థన అంటే.
ఏమా, అవునా కదా? కాబట్టి ఇక్కడ మరి యేసు ప్రభు వారు ఎందుకు ఉపవాసం ఉన్నారు 40 దినాలు అని ఆలోచిస్తే ఒకసారి చూడండి, యేసు ప్రభు వారు ఉపవాసం ఉండకపోతే
వస్తున్నాడు. రమ్మంటావా?
పాపం ఏమైనా చేస్తాడని ఆయన ఉపవాసం ఉన్నాడా అంటే కాదు. కానీ ఒకసారి మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయం
నాలుగో అధ్యాయం.
చూడే, మొదటి నుంచి ఒకసారి చూడండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన
ఆత్మ వలన అరణ్యమునకు
అరణ్యమునకు కొనిపోబడెను.
కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉన్న తర్వాత అది ఆయన ఆకలి కొనగా.
ఆయన ఆకలి కొనగా
అదే ఇక్కడ యేసు ప్రభువారు శరీరాన్ని ధరించుకున్నారు కాబట్టి శరీరంలో ఉన్న ఆయనకు ఉపవాసం అవసరమైంది. ఎందుకు ఉపవాసం ఉన్నాడు ఇక్కడ ఎందుకు ఇక్కడ యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నాడు అని తెలియాలి అంటే, యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్న మోషే గారి దగ్గరికి మనం వెళ్ళాలి.
వెళ్ళాలి.
మోషే గారు ఎందుకు ఉపవాసం ఉన్నాడో తెలిస్తే యేసు ప్రభు వారు ఎందుకు ఉపవాసం ఉన్నాడో తెలిసిపోతుంది. ఎందుకంటే ధర్మశాస్త్రం ఎవరి వల్ల ఇవ్వబడింది?
మోషే గారు,
అది క్రొత్త నిబంధన ఎవరి వల్ల ఇవ్వబడింది?
యేసు ప్రభు,
యేసు ప్రభు వారి ద్వారా. అంటే మొదటి నిబంధన ఇచ్చింది మోషే గారి ద్వారా, రెండవ నిబంధన ఇచ్చింది యేసుక్రీస్తు వారి ద్వారా.
యేసు ప్రభు ద్వారా
మరి రెండవ నిబంధన, కొత్త నిబంధన చట్టాన్ని ప్రవేశపెట్టడానికి ముందు యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు. ధర్మశాస్త్రాన్ని తీసుకోవటానికి ముందు మోషే గారు ఉపవాసం ఉన్నారు.
ఉన్నారు, ఉపవాసం ఉన్నారు.
వీళ్ళిద్దరూ ఉపవాసం ఉన్న సందర్భాలు మనం చూస్తే ఎలా ఉంటుంది అంటే ఒకసారి చూడండి. నిర్గమకాండము 34వ అధ్యాయం, నిర్గమకాండము 34వ అధ్యాయం 28 అనుకుంటాను, ఒకసారి చూడండి. నిర్గమకాండము.
అందుకు మోషే
అందుకు మోషే
త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారము చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభువు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. వీరు లోబడనొల్లని ప్రజలు.
32వ అధ్యాయం చదువుతున్నాం.
అదేనా అంకుల్?
34
34:8.
28 అమ్మా.
28.
28.
అతడు 40 రేయింబగళ్ళు 27.
అతడు 27 కూడా చదువయ్యా.
మరియు యెహోవా మోషేతో
మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను
ఇట్లనెను, ఈ వాక్యములు రాసుకొనుము,
ఈ వాక్యములు రాసుకొనుము.
ఏలయనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలుతోనూ నిబంధన చేసి ఉన్నాను.
ఎందుకు రాసుకోవాలి అంటే, ఈ వాక్యమును బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలీలతోనూ అదిగో నిబంధన చేసి ఉన్నాను.
అతడు 40 రేయింబగళ్ళు
అతడు 40 రేయింబగళ్ళు,
యెహోవాతో అక్కడే ఉండెను.
అదిగో 40 రేయింబగళ్ళు యెహోవాతో అక్కడే ఉండెను.
అక్కడనే ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు కూడా త్రాగలేదు. మీకు అర్థమైందా? యేసు ప్రభువారు 40 రోజులు భోజనం చేయలేదంట. అర్థమమ్మా? 40 రోజులు నీళ్లు కూడా తాగలేదంట. మనం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలనుకున్నాం?
ఒక్క పూట.
ఒక రోజా, ఒక పూట?
పూట.
కానీ ఆయన 40 రోజులు
40 నీళ్ళు
దేవుని దగ్గరికి వెళ్ళి, సీనాయి పర్వతం మీదకి వెళ్ళి 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. 40 రోజులు అన్నం తినలేదు, 40 రోజులు నీళ్లు తాగలేదు.
తాగలేదు.
ఎందుకు అంటే మోషే గారు అందుకోబోయే నిబంధన మనుషులు ఇస్తున్న నిబంధన కాదు.
కాదు.
దేవుడు పరిశుద్ధుడైతే దేవుడు ఇవ్వబోయే నిబంధన ఎలాంటిది? పరిశుద్ధమైంది. మరి దేవుడు పరిశుద్ధుడు, నిబంధన పరిశుద్ధమైనదైతే దానిని తీసుకోబోయే వాళ్ళు ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా
పరిశుద్ధంగానే ఉండాలి.
పరిశుద్ధులుగా ఉండాలి. మరి పరిశుద్ధులుగా ఉండాలి అంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా
వాక్యం.
పౌలు గారు ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోబరుచుకుంటున్నాను అన్నాడు. అంటే శరీరం మన కంట్రోల్లో లేకపోతే ఆలోచనలు ఏమైపోతాయి?
మారిపోతుంది.
హద్దులు దాటిపోతాయి. అవును కదా? శరీరం మన కంట్రోల్లో లేకపోతే, శరీరానికి కావలసిందంతా పెడితే దీనికి ఆరోగ్యం ఎక్కువైందనుకోండి. ఇశ్రాయేలీలు అరణ్యంలో కావలసిందంతా తిని తినటానికి ఆడటానికి లేచి ఒకరి భార్యను ఒకరు చేయి పట్టుకొని తీసుకెళ్లారంట. అంటే శరీరానికి కావలసిందంతా దొరికితే పాపం చెయ్యకపోయినా సరే తలంపులు మాత్రం వస్తానే ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
తలంపులు వస్తానే ఉంటాయి. మరి చెడు తలంపులతో దేవుని యొక్క నిబంధనను తీసుకోవచ్చా?
తీసుకోండి.
తీసుకోవటానికి వీల్లేదు అమ్మా, అవునా కదా? కాబట్టి దేవుడు ఎంత పరిశుద్ధుడో ఆయన ఇవ్వబోయే నిబంధన అంత పరిశుద్ధమైంది. అంత పరిశుద్ధమైనది పుచ్చుకోవాలి అంటే తీసుకునే ఆయన కూడా ఎలా ఉండాలి తెలుసా?
మరి
తలంపులలో పాపం అనే తలంపు కూడా
ఉండకూడదు.
రావటానికి వీల్లేదనమాట. అంటే మోషే గారికి, మోషే నువ్వు ఉపవాసం ఉండు అన్నాడా దేవుడు? మోషే గారికి తెలిసిపోయింది ఆయన ఎంత పరిశుద్ధుడో, ఆయన ఇవ్వబోయేది అంత పరిశుద్ధమైనది. అంత పరిశుద్ధమైన దాన్ని నేను తీసుకోవాలి అంటే కనీసం నా తలంపుల్లో కూడా ఏముండకూడదు?
చెడు
చెడు ఉండకూడదు. అంటే చెడు ఆలోచనలు మనకు వస్తుందా? వస్తాయి. అంతెందుకు, హాస్పిటల్లోకి వెళ్ళి ఒక నెల రోజుల నుండి జ్వరం వచ్చిన అతన్ని కలవండి. అన్నీ బాగున్నప్పుడు ఆ అమ్మాయి భలే ఉందిరా, అవునా కదా, అందంగా ఉందిరా, అలాగుందిరా, ఇలాగుందిరా అంటాడు. అదే మనిషికి నెల రోజులు వారం రోజులు జ్వరం వచ్చి హాస్పిటల్లో చేరాడు అనుకోండి, అమ్మాయి పక్కన నిలబడినా
బతికితే చాలరా, పట్టించు.
పట్టించుకోడు. అరే ఇంతకుముందు వర్ణించావు అమ్మాయిని, ఇప్పుడు వర్ణించలేదు అంటే వర్ణించటానికి సహకరించనిదే శరీరం.
శరీరం
అంటే శరీరం ఆరోగ్యంగా ఉంటే తలంపులు ఏమైపోతూ ఉంటాయి?
మారిపోతా
ఎంత ఆరోగ్యంగా ఉంటే మాటలు అంత దారుణమైన మాటలు
వస్తాయి.
వస్తాయి. అందుకే నేను అప్పుడప్పుడు అంటా ఉంటా, ఒక మనిషి పాపం చేస్తున్నా, ఒక మనిషి మాట తీరు ఇలా ఉన్నా, నీ పాపానికి కారణం ఏంటో తెలుసా? నీ శరీరం ఆరోగ్యంగా ఉండటమే. అందుకని తలంపుల్లో కూడా పాపం రాకుండా ఉండటం కోసం భక్తులు ఏం చేశారు అంటే, ఉపవాసం అనే పేరుతో శరీరానికి కావాల్సింది ఇవ్వకుండా శరీరాన్ని నలగొట్టుకున్నారు. కనీసం తలంపుల్లో కూడా పాపం రాకుండా చూసుకున్నారు.
చేసు
ఎంత మంచిది ఏమా, అవునా కదా? ఇక్కడ మనం కూడా ఏం ఆలోచించాలో తెలుసా? మన తలంపులు ఎలా ఉన్నాయి? మన తలంపులు ఇప్పుడు నేనేం తలుస్తున్నానో మీకు తెలుసా?
ఎలా?
మీరేం తలుస్తున్నారో నాకు తెలుసా? కానీ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా నమ్మితే, దేవునికి నాకు సంబంధం ఉంటే, దేవుడితో నాకు సహవాసం ఉంటే, నా శరీరం నా తలంపులు చెడ్డగా ఉన్నాయి. ఈ చెడ్డ తలంపులు రాకుండా ఉండటం కోసం ఎప్పుడు వాక్యంతో గడపాలి. రెండవది, నా శరీరానికి కావలసిన దాన్ని పెట్టకుండా ఉంటే ఇది నాకు లోబడిద్ది అనుకోవాలి. అంటే ఇప్పుడు ఉపవాసం అనేది వ్యక్తిగతమా? తనను తాను కంట్రోల్ చేసుకొని అతనికి ఉపవాసం ఉండటం వ్యక్తిగతం, సంఘమంతా బాగుండటం కోసం ఉపవాసం ఉండటం బహిర్గతం. ఏమ్మా మీకు అర్థమైందా? కాబట్టి మోషే గారు చదువు ఒకసారి ఆ మాట చదువు ఉన్నా.
అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడనే ఉండెను.
అతడు 40 రేయింబగళ్ళు ఎక్కడా? కొండ మీదనే, పర్వతం మీదనే.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
భోజనము చేయలేదు, నీళ్లు. ఇప్పుడు ఇంతకీ యెహోవా కొండ మీదకి ఎందుకు వచ్చాడు? సీనాయి పర్వతం మీద యెహోవా కొండ మీదకి ఎందుకు వచ్చాడు? భూమి మీదకి రావచ్చు కదా. తన పిల్లలు భూమి మీద ఉన్నారా, కొండ మీద ఉన్నారా?
భూమి మీద.
కానీ యెహోవా దేవుడు సీనాయి పర్వతం మీదకి వచ్చాడు. మోషే గారు ఎక్కడికి వెళ్ళాడు?
కొండ మీద, కొండ మీద.
భూమి మీద నుండి కొండ మీదకి వచ్చాడు.
కొండ
అంటే ఇది దేనికి సాదృశ్యం తెలుసా? దేవుడు పాపుల లోకం అనేది పరిశుద్ధ లోకం కాదు.
కాదు,
మరి దేవుడి స్థానం ఎలాంటిది?
ఉన్నతమైన,
మనిషి అందుకోలేనంత గొప్పది, ఉన్నతమైనది.
ఉన్నతమైన.
ఉన్నతమైనది అని తెలియజేయటం కోసమే దేవుడు సీనాయి పర్వతం మీదకి వచ్చాడు. మోషే, నువ్వు కూడా ఉన్నతమైన వాడివి, నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి
నువ్వు కింద ఉండకూడదు,
నువ్వు కింద ఉండకూడదు. వాక్యాన్ని నువ్వు కింద ఉండకూడదు, ఎందుకంటే నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి. ఎన్నుకున్న నువ్వు నేను ఎక్కడుంటానో అక్కడికి రావాలి.
అక్కడికి రా.
నేను ఇవ్వబోయేది నువ్వు అందుకోవాలి అంటే నేను ఎంత పరిశుద్ధుడునో నువ్వు అలాగే ఉండాలి.
నువ్వు అంతే.
కాబట్టి అటు ఆకాశానికి కాకుండా ఇటు భూమికి కాకుండా మధ్యలో పరిశుద్ధమైన పర్వతం మీదకి మోషే గారిని పిలిచాడు. యేసు ప్రభు రెండోసారి వచ్చేది ఎక్కడికి?
భూమి మీద,
మీకు అర్థమైందా? మధ్యాకాశంలో.
మధ్య ఆకాశం.
రెండోసారి ఎక్కడికి వస్తాడు అంటే మధ్యాకాశం.
మధ్య ఆకాశం
మోషే గారు మధ్యాకాశంలో ఉన్నారు లేదా?
ఉన్నారు.
నిబంధన తీసుకోవడానికి
అవును,
కదా. అంటే ఒక ఎగ్జాంపుల్గా మీకు పాయింట్ ఆలోచిస్తారని చెప్తున్నాను అనమాట. అయితే ఇది సందర్భం అది కాదు, వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీకు అర్థమైందా? ఇప్పుడు యేసు ప్రభు వారిని అపవాది ఎక్కడికి తీసుకెళ్ళాడు?
మధ్యాకాశంలో.
అది కొండ మీదకే కదా.
కొండ మీదకి.
సో
బ్యాంక్ కాడికి వెళ్తాను.
అంటే పర్వతం మీద శోధన రాకుండా,
పోయి బ్యాంక్ కాడికి అయితే వాళ్ళు ఆఫర్ బంకులు బాగానే
పర్వతం మీద శోధన రాకుండా మోషే గారు ఏం చేశారు? ఉపవాసం ఉన్నారు.
ఉన్నారు.
యేసు ప్రభు వారు కూడా శోధన ఎక్కడొచ్చింది?
పర్వతం మీద.
పర్వతం మీద. అంటే ఈయన తన్ను తాను చట్టం, కొత్త నిబంధన చట్టం ఇవ్వబోయే ముందు మోషే యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు. అయ్యా అవునా కదా?
అవును.
అలాగే పాత నిబంధన చట్టం తీసుకోబోయే ముందు మోషే గారు, కొత్త నిబంధన తీసుకోబోయే ముందు యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు.
హలో.
పాత నిబంధన చట్టాన్ని తీసుకోబోయే ముందు ఉపవాసం ఉన్నారు.
మోషే గారు
ఈయన ఎక్కడ తీసుకున్నారు? మధ్యాకాశంలో.
మధ్య ఆకాశం,
యేసు ప్రభు వారు ఎక్కడ తీసుకున్నారు?
మధ్య ఆకాశం.
మధ్యాకాశంలో.
ఇద్దరు పోటీ.
ఎలా? పరిశుద్ధంగా భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడబడ్డాడు.
ముళ్ళ కిరీటం పెట్టారు. ఇంకా చెడు తలంపులు ఎప్పుడు వస్తాయి?
ఇంకా రావు.
ముళ్ళ కిరీటం పెట్టారు, చెడు తలంపులు వస్తాయా?
నువ్వు రాలేదని ఇంటికి పోతున్నా.
ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, బా భలే ఉందిరా అమ్మాయి, అలాగుందిరా ఇలాగుందిరా అని వర్ణిస్తున్నాడు. అలా వర్ణించే మనిషికి ముళ్ళ కిరీటం పెట్టండి, అమ్మాయి వైపు చూస్తాడా?
ఆ బాధ కనపడుతుంది.
అబ్బా అబ్బా అంటాడు. అంటే ఏం రావన్నమాట?
తలంపులు రావు.
తలంపులు రావు. అంటే మనలో చెడ్డ తలంపులు రాకుండా ఉండాలి అంటే మన బ్రెయిన్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మన బ్రెయిన్ మన కంట్రోల్లో ఉండాలి అంటే మన శరీరం మన కంట్రోల్లో ఉండాలి.
ఉండాలి.
కనీసం పాపపు తలంపు కూడా రాకుండా ఉండే కోసం యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు. పాపపు తలంపు కూడా రాకుండా ఉండటం కోసం మోషే గారు ఉపవాసం ఉన్నారు. ఎక్కడ ఉన్నారు అంటే ఇటు భూమికి అటు ఆకాశానికి మధ్యలో. అందుకే కొండల మీద దేవాలయాలు ఎందుకు కడతారో తెలుసా? బైబిల్ని బట్టే. కొండ మీద ఎందుకు కడతారు అంటే అది ప్రత్యేకమైన స్థలం అనటానికి. తెలుసా? ప్రత్యేకమైన స్థలం. మీరు విన్నారా ఆ సబ్జెక్టు నేను చెప్పింది?
లేదు.
యెరూషలేము దేవాలయం మా క్లాసుల్లో ఉంటుంది, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అర్థమైందా? కాబట్టి దేవాలయం అనేది చాలా ప్రాముఖ్యమైంది, ప్రత్యేకమైంది.
ప్రత్యేక
ప్రత్యేకమైన స్థలంలో ఉండేదే యెరూషలేము దేవాలయం. భూమి మీద ఉందా, మెరక మీద ఉందా, హైట్లో ఉందా?
మెరక మీద కొండ
అది యేసు ప్రభు వారు చనిపోయింది భూమి మీదనా, కొండ మీదనా?
కొండ మీద
పరిశుద్ధుడు పరిశుద్ధమైన స్థలంలోనే గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? కాబట్టి ఉపవాసము అనేది మోషే గారు ఎందుకున్నాడు అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నిబంధన పరిశుద్ధమైంది, తీసుకుపోయి ఆయన పరిశుద్ధమైన వాడు. కాబట్టి బైబిల్లో ఎంతోమంది ఉపవాసం ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ స్థితి మామూలుగా లేదు. ఇప్పుడు మనం ఉపవాసం ఉండాలి దేనికి ఆలోచించండి. ఎప్పుడైతే దేవునికి దూరంగా ఉంటామో, దేవునికి దూరంగా ఉంటామంటే ప్రతి ఆదివారం చర్చికి వచ్చినా, ప్రతిరోజు ప్రార్థనకు వచ్చినా, నువ్వు కానీ ఆ వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకోకపోతే దూరంగా ఉన్నట్టే లెక్క. చెడు తలంపులు వస్తూ ఉంటే ఇంకా దూరంగా ఉన్నట్టే లెక్క. చెడు తలంపులు ఎప్పుడైతే దూరం చేసుకున్నావో అప్పుడు దేవునికి దగ్గరగా ఉన్నావు అనేది లెక్క. చాలామంది అనుకుంటారు, అన్న నేను తలంచుకున్న ఊరక అమ్మాయి బాగుంది అని, నేనేమన్నా చేశానా అంటే, ఎప్పుడైతే తలంచుకున్నావో అప్పుడే పాపం చేసినట్టు.
చేసిన కూర అయిపోయింది.
అర్థమైందయ్యా?
మూడు నిమిషాలు బాగున్నా.
కాబట్టి అందరం కూడా మనం ప్రార్థన, ఉపవాస ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ఓకేనా?
చేసిన.
మరి ప్రార్థన చేసుకున్న మరి ప్రార్థన చేసుకొని కూడికని ముగించుకుందాం. ఓకేనా? సరే.